చాలా మంది ఆర్థిక, ఇప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది వాళ్ళ కిరాయి ఇంట్లో కానీ లేకపోతే సొంత ఇంట్లో కానీ. ఇలాంటి వారి కోసం మీరు ఏమైనా రెమెడీ చెప్పగలరా?
అంటేనమ్మా ఆర్థిక ఇబ్బందులు అంటే మనకు అనేక రకాలుగా ఉంటాయి. ఒక గృహ నిర్మాణం చేసుకున్న తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ ఆర్థిక ఇబ్బందులు వస్తాయమ్మా. అంటే చిల్డ్రన్స్ నుంచి రావచ్చు, ఫ్యామిలీ నుంచి రావచ్చు, బయట ఫ్రెండ్స్ నుంచి కూడా రావచ్చు. ఆర్థికంగా అంటే బాగా ఛాలెంజెస్ రావడానికి హాస్పిటల్ ఖర్చులతో రావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఛాలెంజెస్ రావచ్చు. కానీ ఆర్థికమైన కష్టాలు వస్తున్నాయి అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంట్లో కొన్ని దోషాలు ఉన్నాయని. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. నేను ఒక విజిట్కి వెళ్ళాను, ఇద్దరు చక్కటి ఎంప్లాయీస్ అమ్మా, అంతా ప్లానింగ్ ప్రకారమే వాళ్ళు ప్రతి రూపాయిని కూడా చక్కగా ఖర్చు రాసుకొని ఒక ప్లానింగ్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. అయినా వాళ్ళకు ఫైనాన్షియల్ ఇబ్బందులు వస్తున్నాయి. ఫైనాన్షియల్ ఎందుకు గురువుగారు మేము గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఇంత కష్టపడ్డాం, ఇంత డబ్బులు చేసుకున్నాం, ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నాం, ఇద్దరు జీతాలతో ఇంత పేమెంట్ కట్టుకుంటాం, ఇంత రెంట్ వస్తుందని ఆశించినాం, కానీ అనుకున్న రెంటర్ రావట్లేదు, రెంటర్స్ ఉండట్లేదు, దీనివల్ల గత వన్ ఇయర్ నుంచి మేము ఇంత నష్టపోయాము అని చాలామంది బాధపడుతూ ఉంటారమ్మా. అయితే ఇది కూడా ఒక ఆర్థిక నష్టమే కదా, వన్ ఇయర్ నుంచి రెంట్ రావట్లేదు అంటే.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటేనమ్మా ఆర్థిక పరమైన బాధలు ఉన్నప్పుడు కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన, రుణ విమోచన అష్టదిగ్బంధన అనేది ఆ భగవంతుడు ఇచ్చిన అనుగ్రహంతో నేను చేస్తూ ఉంటాను. ఎంతో మందికి మంచి సత్ఫలితాలు వచ్చినాయి. అలా కాకుండా ఎంతో మంది మీరు అన్నట్టు ఎంతో మంది రెంటర్స్ ఉన్నారు, ఇంకా ఎంతో మంది దారిద్ర్యాన్ని కూడా అనుభవించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది ఎంతో జనాభా ఉన్న దేశం కదమ్మా. అయితే ఇక్కడ అందరి కోసం నేనేం చెప్తున్నానంటేనమ్మా, బాగా ఆర్థికంగా దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటే ఆ దారిద్ర్యము తొలగడానికి మార్గం ఉందమ్మా. ఎలాంటి మార్గం అంటే మనమే చేసుకోవచ్చు. ఎలా అంటేనమ్మా, గంగరెద్దు అంటే మనం విన్నాం పేరు, అంతే కదమ్మా. ఇప్పుడు గంగరెద్దు అంటేనమ్మా వాస్తవానికి చాలా పెద్ద ఇది ఉందమ్మా. ఎందుకంటే గోమాతని పూజించాలి, గోమాతను సేవ చేసుకోవాలనేది చాలా మనకు శాస్త్రాలన్నీ బాగా తెలుసు. కానీ గంగరెద్దు అనేది ఒక దారిద్ర్యాన్ని నివారణ చేసే శక్తి గంగరెద్దుకు ఉంటుందమ్మా. వాళ్ళు సామాన్యులే, కానీ ఆ గంగిరెద్దుని మనము ఏదైనా మంగళవారం రోజు ఇంటికి తీసుకొచ్చి, మన ఇంటికి తీసుకొచ్చి మును ముందు రోజుగా కందులని ఒక కేజీ కందులని నానబెట్టి ఇంట్లో చక్కగా కొంచెం బెల్లం వేసి తినిపిస్తే రుణ విమోచన జరుగుతుందమ్మా.
ఓహో.
వన్ హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఎంతో మందికి నేను పేదవాళ్ళకి ఎంతో మందికి సలహా ఇచ్చానమ్మా. స్వయంగా మేము కూడా పాటించాం, గత కొన్ని సంవత్సరాలు కూడా మేము పాటించాము. అందుకేనమ్మా దాని గురించి చెప్పాలంటే మనకు అంత సమయం ఉండదు.
అంటే ఇంటికి తీసుకొచ్చి ఇవాళ మనం
ఇంట్లో ఇంట్లో లేదండి, ఇంటికి తీసుకురావాలి. ఆ గంగిరెద్దు ఇంట్లో వస్తున్నప్పుడు చిన్ని చిన్ని పాటించాల్సి వస్తుంది.
ఉమ్.
ఇంటి ముందు రాగానే మనం ఒక బిందె నీళ్లతో నాలుగు కాళ్ల మీద ఒక నీళ్లు పోసి చక్కగా ఒక పసుపు కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఆహ్వానించి ఇంటికి వచ్చి మనము మన స్వహస్తాలతో కానీ ఏదైనా పాత్రలు కానీ అలా తినిపించడము.
ఉహుం. ఉమ్.
కందులు లేని వాళ్ళు జనరల్ డేస్లో అయితే మామూలుగా బెల్లము, కొంచెం ఒక వంద యాభై గ్రాములు బియ్యము ఇట్లా తినిపించి ఆ సేవ చేసుకోవడం.
ఓ. ఉమ్.
ఆ గంగరేదు వాళ్లకు ఏదైనా వస్త్రాలు ఇలాంటివి ఇస్తేనమ్మా ఆ దారిద్ర్యము తొలగిపోయి మనకు సిరి సంపదలు ఇంట్లోకి వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయమ్మ.
ఉమ్.
అయితే ఇది నా ప్రాక్టికల్ లైఫ్లో ఎంతో మందికి నేను చెప్పడం జరిగింది, బాగా సక్సెస్ కూడా అయ్యారు.
ఉమ్.
అందుకని మన అందరికీ ఉపయోగం ఉండాలని చెప్తున్నాను.
ఓకే,
బాగా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు ఇలాంటి చిన్న రెమెడీ పాటిస్తే మంచి సత్ఫలితాలు వస్తాయి.
మంచి పాయింట్ చెప్పారు. చాలా మంది ఇట్లాంటి బాధలు పడుతున్న వాళ్ళకందరికీ కూడా ఒక మంచి రెమెడీ దొరికినట్టే.